RG1 division GDK 11ఇంక్లైన్ లో మహాత్మా జ్యోతిరావు పూలే 198వ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. 11 Incline BC association fit secretary Kumaraswamy అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమానికి గని సేఫ్టీ ఆఫీసర్ మల్లేష్ ముఖ్య అతిథిగా హాజరై పులే చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. అనంతరం వారు మాట్లాడుతూ సామాజిక సమానత్వం కోసం జ్యోతిబా పూలే అప్పటి సమాజంలో పోరాటం చేశారని, ఆ స్ఫూర్తిని మనమంతా తీసుకోవాలని, సామాజిక అసమానతలు దూరమయ్యేందుకు మన వంతు కృషి చేయాలని కోరారు. అదేవిధంగా నవ సమాజ నిర్మాణం కోసం మహనీయులు చూపినటువంటి బాటలో మనమంతా నడవాలని సందర్భంగా వారు కోరారు.
కులం చేసేవారు. సమాజం బాగుపడాలంటే మెయిన్గా అంటరానితనం, బానిసత్వం ఉండొద్దు అనే ఒక ధోరణిలో తొలిసారి బానిసత్వంకి అగేనెస్ట్గా పోరాడిన వ్యక్తి పూలే గారు. ఒకనొక సందర్భంలో అతనికి ఒక మ్యారేజ్ ఇన్విటేషన్కి పోతే బ్రాహ్మణ కుటుంబానికి అక్కడి నుంచి గెంటి వేయడం జరిగింది. This is the history of our Indian politics. అప్పుడు అతను భావించి సమాజం బాగుపడాలంటే అంటరానితనం ఉండొద్దు అని భావించి అగేనెస్ట్ ఇండియా, అగేనెస్ట్ బ్రిటిషర్స్ 1820లో అతను పోరాడిండు. మనం ఇండియా గురించి మాట్లాడుకుంటే గాంధీ నెహ్రూ గురించి మాట్లాడుకుంటాం. బట్ ఇంత గాంధీ నెహ్రూలో కూడా ఇతను గురువు గారు. బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి ముగ్గురు గురువులు ఉంటే ముగ్గురులో వన్ ఆఫ్ the గురువు పూలే గారు. అలాంటి వ్యక్తి మన పూలే గారు. ఇతను మ్యారేజ్ అయిన తర్వాత వాళ్ళ భార్యను, అది అప్పటి వరకు లేడీ ఎడ్యుకేషన్ అనేది ఇండియాలో లేదు, బ్రిటిషర్స్ వాళ్ళని ఎంటర్టైన్ చేయవాళ్ళు కాదు. అతను పెళ్ళైన తర్వాత అతని భార్యను ఇతనే దగ్గరుండి అక్షరాభ్యాసం చేయించి, she is the first teacher in India before మన గవర్నమెంట్ రాకముందు, స్వాతంత్రం రాకముందు ఫస్ట్ టీచర్. తర్వాత ఆమెను కొన్ని స్కూల్స్ స్వచ్ఛ శోధక ఒక సంస్థ పెట్టి దాని ద్వారా మహారాష్ట్ర టోటల్ ఇండియాలో చాలా స్కూల్స్ స్థాపించి టోటల్ ఎడ్యుకేషన్కే, లేడీ ఎడ్యుకేషన్కు మెయిన్ పూలే గారు. ఇతను ఎన్నో బుక్లు రాశాడు. అందులో బుక్లో ఒకటి బానిసత్వం, గులాంగిరి, ఇందులో గులాంగిరి అనే ఒక బుక్ రాశాడు. అది one of the famous book. British government ఇతనికి 1880లోనే మహాత్మా గురువు ప్రకటించిందంటే ఆలోచించండి, ఇతను ఇంత సమాజంలో.
లకు ఎంతగానో కృషి చేశారు. ముఖ్యంగా మహిళా విద్య కోసం ఎంతగానో పాటుపడ్డారు. మహిళా విద్యను ప్రోత్సహించి ఈయనే స్వయంగా తన భార్యను వివాహం తర్వాత చదువు నేర్పించి ఆదర్శవంతుడై మిగతా మహిళలు కూడా విద్య నేర్పించారు.
వితంతు పునర్వివాహాలను ప్రోత్సహించారు. సత్యశోధక్ సమాజ్ ద్వారా సమాజానికి ఎంతగానో మేలు చేశారు. ఈయన ఎంత గొప్పవాడంటే అంబేద్కర్ గారు ఈయనను గురువుగా స్వీకరించారు.
ఇంకా ఈ కార్యక్రమంలో AITC pit secretary Sampath, INTUC pit secretary Sampath, Nayana Shankar, Yugender, Sardar Srinivas, Kommu Rakesh, Srinu తదితరులు పాల్గొన్నారు.